నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. అంటే రీసెంట్ గా ఎస్వి కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని వేడుకలు జరిగినాయి. అక్కడికి హీరోయిన్స్ వచ్చారు, అలాగే హీరో rajendra prasad గారు కూడా వచ్చారు. వచ్చి చేసుకుని వెళ్ళిపోతే వేరేగా ఉండేదేమో, కానీ rajendra prasad గారు చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు చాలా రచ్చలేపుతున్నాయి. అంటే హీరోయిన్స్ ని అది ఇది అనడం, హీరో కొంతమంది ఆర్టిస్టులను బూతులు తిట్టడం, ఎందుకంటారు? ఎందుకు ఆయన ఇలా చేశారంటారు? ప్రత్యేకంగా ఎప్పుడూ లేనిది.
మందు టేబుల్ మీద మాట్లాడుకునేవన్నీ మైకుల ముందు మాట్లాడొద్దు, అంతే కదా, తేడాలు వస్తాయి. అసలు మందు టేబుల్ దగ్గర కూడా మదమెక్కి మాట్లాడొద్దు, గొడవలు అవుతాయి. ఒక మనిషికి పెద్దరికం అంటే ఓ గౌరవం ఇచ్చినప్పుడు వయసు పెరిగే కొద్దీ అది కాపాడుకోవాలి. బేసిక్గా చెప్పాలంటే ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నాం అంటే, rajendra prasad గారికి ఏమైందో తెలియదు. మొన్న పుష్ప గురించి కూడా బాగాడు హరికథ అప్పుడు. అదేంటో ఈ మధ్య ఇట్లా తయారై మళ్ళీ అడిగితేనేమో నేను నా ఉద్దేశం అది కాదు, నేను ఇంకేదో అంటే మీరు ఇంకేదో చేశారు అని దాన్ని కప్పుపుచ్చుకోవడం, తాగేసి ఫంక్షన్లకు రావడం. సరే తాగితే తాగావు, ఊగితే ఊగావు, ఎందుకు ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ తాగినప్పుడు? నీ డబ్బు నీ ఇష్టం లే, నువ్వు తాగు, నిన్న ఎవడు వద్దనట్లా. బయట కూడా చక్కగా అమ్ముతున్నారు హ్యాపీగా, నువ్వు కొనుక్కో, నీకెవడు మందు పోయలేదు, వాడి పక్కోడు మందు నువ్వు లాక్కొని తాగలేదు. ఏమే నిన్ను హీరోయిన్ చేసింది కూడా నేనే కదా, ఏమే ఓసే ఏ కూర్చోవే, నీ గురించి తర్వాత మాట్లాడతా. ఏంటది? వాళ్ళకు వయసు వచ్చిన వాళ్ళు, పైగా వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. rajendra prasad గారికి కూడా పిల్లలు ఉన్నారు, ఆడపిల్ల ఉందిగా, మొన్న పెళ్లి చేసినట్టున్నాడు, చనిపోయింది అమ్మాయి.
చనిపోయారు.
ఏమే గీమే అని మాట్లాడుతున్నాడు మిగతా ఆడవాళ్ళతో. తప్పది, అలీని పట్టుకొని అంత మాట అంటావా నువ్వు? మాట్లాడుకోండి, మీకు మీరు ఫ్రెండ్షిప్ ఉంటే ఎక్కడ అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడు, ఒకే హోటల్ రూమ్లో ఉండి మీకు నచ్చినట్టు అటు ఇటు తిరిగినప్పుడు, మందు టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు, కార్డ్స్ ఆడుకునేటప్పుడు బాగాండి, మీకు నచ్చినట్టు మాట్లాడుకోండి. షూటింగ్లలో కూడా తెర వెనకాల కూడా మాట్లాడుకుంటారు, సరే మీ ఇష్టం, మీకు ఆ చనువు ఉంటే. అంతేగాని చనువు ఉన్నంత మాత్రం వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారు కదా. మీరు మీరు అనుకోవడం వేరు, నీకు ఎలా అభిమానులు ఉన్నారో తనకి ఉన్నారు. ఏ అలీ కూడా హీరోనే, rajendra prasad ఏమన్నా కమెడియన్ కమ్ హీరో అంటే అలీ కూడా హీరోనే, తనేం కమెడియన్ కాదు, ఓన్లీ బేస్డ్.
అవును.
పైగా గొప్ప చారిటీ చేసే గుణమున్నోడు.
అలీకి బోల్డంతమంది అభిమానులు. ఇంకా ప్రత్యక్షంగా నాకు కూడా అలీ అంటే చాలా ఇష్టం. rajendra prasad ఇష్టం లేదని ఎవరు అనరు. ఆయన సినిమాలు బాగానే చేశాడు, మంచి విలక్షణ నటుడు, గొప్ప గొప్ప క్యారెక్టర్లు చేశాడు. మేడంలో ఒక తీరు, జై బజరంగ్ బలి ఒక తీరు, అందగాడు, అమ్మో బొమ్మ, అయ్యో ఎన్నెన్ని, మాల్లుడు వెరీ గుడ్, చాలా చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు, రకరకాల క్యారెక్టర్లు, కామెడీ, సీరియస్, ఎమోషన్, ఆ నలుగుర్లు, మీ శ్రేయోభిలాషి, దాగుడు మూత దండాకోర్, ఎన్ని సినిమాలు ఈయన గురించి మాట్లాడాలంటే నాకు ఇష్టమే. బట్ ఈ పద్ధతి బాల సినిమాలో ఉన్నట్టు బయట లేవు అనే విషయం అర్థమవుతుంది. బయట కూడా అలాగే ఉన్నావులే అంటే మీ చనువు మీ ఇష్టం. మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మీ ఇంటికి వచ్చినా ఓ పార్టీ చేసుకున్నా ఓకే. అది ఎస్వి కృష్ణారెడ్డి గారి బర్త్డే వేడుక. ఈరోజు మనందరం ఏం మాట్లాడుకోవాలి? ఎస్వి కృష్ణారెడ్డి గారిని గొప్పగా సన్మానం చేశారు, అందరూ వచ్చారు, ఆయన సినిమాల్లో ఉన్న నటీనటులందరూ, ఈవెంట్ చాలా గ్రాండ్గా జరిగింది, బాగా జరిగిందని మాట్లాడుకుంటాం, అంతేనా? ఇప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారి గురించి ఎవరు మాట్లాడట్లా. rajendra prasad అట్టన్నాడంట ఇట్టన్నాడు, ప్రతిసారి ఇదే అవుతుంది. ఇప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారు సీనియర్, ఆయన ఇంతమంది నటునటులతో ఎన్నెన్నో సినిమాలు చేశాడు. నిర్మలమ్మ గారితో ఎన్నో సినిమా, ఆవిడ లేదు, ఉంటే ఇంకా బాగుండేది ఈ ప్రోగ్రామ్. వద్దులే, లేకపోవడం మంచిది. ఇట్లా వాగే వాళ్ళు రేపటి రోజు నిర్మలమ్మను కూడా ఊసేయి అన్నాడు అనుకో, వద్దు, మంచిదే అయింది. నెక్స్ట్ గొప్ప గొప్ప నటీనటుల్ని పరిచయం చేసి వాళ్ళతో మంచి మంచి సినిమాలు తీసి, శ్రీకాంత్, ఊహ ఏంటో ఆయన కూడా హీరోగా కొన్ని సినిమాలు చేశాడు, ఉగాది, అభిషేకం లాంటివి. అండ్ తన ప్రతి సినిమాకి తనే మ్యూజిక్ డైరెక్టర్, పాటలు కూడా చాలా బాగుండేవి అప్పట్లో, క్యాసెట్స్ అన్ని పెద్ద హిట్. ఇట్లా ఒక మంచి దర్శకుడిని మనం, ఒక సీనియర్ దర్శకుడిని గొప్పగా మనం సన్మానం చేసుకోవడానికి వెళ్ళి, ఈయనకు మళ్ళీ ఇంతమంది వస్తారని తెలియదంట. కాదంబరి కిరణ్ని పట్టుకొని కాకి, ఒరే కాకి, అరే మీరు పర్సనల్గా పిలుచుకోపోయి ఫోన్లో పెట్టుకో కాకి అని. ఆయన ఫోన్ చేసినప్పుడు చెప్పురా కాకి అను, అందరి ముందు ఎందుకు? కాదంబరి కిరణ్ గారికి కూడా బోల్డ్ మంది అభిమానులు ఉన్నారు తెలుసా? ఆయన చేసే పనులు ఉంటాయి. మేము సైతం మనం సైతం ఒక చారిటీ, చాలా మందికి కళాకారులకి డబ్బులు లేకపోతే ఎంతో కొంత తాహతకు తగ్గట్టు 10,000 20,000 జమ చేసి ఇచ్చేవాళ్ళు, పెన్షన్ లాగా, మందు ఖర్చుల కోసం మనం ఎవరికైనా బాగాలేకపోతే ఇట్లాంటి చిన్న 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 చారిటీలు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చేస్తున్నాడు. కాదంబరి గురించి ఆయన, కాదంబరి మంచి నటుడు, చాలా గొప్ప నటుడు, ఎప్పటి నుంచో ఉన్నాడు. అంత మంచి లైక్ క్యారెక్టర్స్ పడలేదులే కానీ ఎక్కువ టీవీ సీరియల్స్కి పరిమితం అయ్యాడు, కామెడీ సీరియల్స్కి పరిమితం అయ్యాడు. But such a beautiful actor, పైగా మంచి కథకుడు, దర్శకుడు.
ఇట్లాంటి వాళ్ళని అందరూ గొప్ప గొప్ప వాళ్ళే, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎలా? వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారు. కాదంబరి గురించి నేను ఇంత చెప్పా,
వాళ్ళు కూడా నవ్వుతూనే తీసుకున్నారు కదా.
చచ్చినట్టు నవ్వాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏంటి జుట్టు పట్టి కొడతారా చెప్పు? ఏదో తాగి వాగాడులే, ఫోన్లే మనోడే కదా అంతే, అంతమించి ఇంకేం లేదు. వాళ్ళ పిల్లలు బాధపడరు, వాళ్ళ మొగుళ్ళు బాధపడరు, వాళ్ళ పిల్లలు బాధపడరు. అది.